జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోరు రసవత్తరంగా మారే అవకాశం కనిపిస్తుంది. అభ్యర్థి దాదాపు ఖరారు అయ్యారు అన్నటువంటి తరుణంలో మహమ్మద్ అజరుద్దీన్ ఎమ్మెల్సీకి ఎంపిక చేసి కాంగ్రెస్ ట్విస్ట్ ఇచ్చింది. అక్కడి నుంచి అభ్యర్థి ఎంపిక విషయంలో మళ్లీ మల్లగుల్లాలు పడుతూ మొదటికొచ్చింది వ్యవహారం. ఈలోగా బీఆర్ఎస్ రాజకీయం ఆసక్తికర మలుపులు తిరుగుతున్నాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు రంగంలోకి దిగారు. మాగంటి గోపీనాథ్ సతీమణి సునీతనే అభ్యర్థిగా ప్రొజెక్ట్ చేస్తూ నియోజకవర్గంలోని డివిజన్ల వారీగా నేతలతో ఆయన వరుసగా భేటీ అవుతున్నారు. ఎలాగైనా ఈ ఉప ఎన్నికల్లో నెగ్గి జీహెచ్ఎంసీ ఎన్నికల ముందర హైదరాబాద్లో తమ బలం ఏమాత్రం తగ్గలేదని రాజకీయ ప్రత్యర్థులకు చూపించాలని ఆయన భావిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ లోపు సోమవారం ఓ అనూహ్యమైనటువంటి పరిణామం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ మాజీ నేత, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితతో పీజేఆర్ తనయుడు జూబ్లీహిల్స్ మాజీ ఎమ్మెల్యే పి విష్ణువర్ధన్ రెడ్డి భేటీ అయ్యారు. ఇద్దరూ అరగంటకు పైగా చర్చ జరపడంతో జూబ్లీహిల్స్ టికెట్ కోసం ఏనని ఊహాగానాలు తెరపైకి వస్తున్నాయి. పి జనార్దన్ రెడ్డి తనయుడు విష్ణువర్ధన్ రెడ్డి తండ్రి మరణానంతరం రెండు వేల ఎనిమిదిలో జరిగిన ఖైరతాబాద్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేసి గెలుపొందారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికల్లో వరుసగా మాగంటి గోపీనాథ్ చేతిలో ఓటమి పాలయ్యారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ పైన అసంతృప్తితో బీఆర్ఎస్లో చేరారు. అయితే జూబ్లీహిల్స్ టికెట్ దక్కకపోవచ్చు అనేటటువంటి సంకేతాలు రావడంతో కవితతో భేటీ అయ్యారనేది ఊహాగానాలు. ఈ పుకార్లకు విష్ణు ఫుల్ స్టాప్ పెట్టారు. పెద్దమ్మ తల్లి దసరా నవరాత్రి వేడుకలకు కవితకు ఆహ్వాన పత్రిక అందించడానికి వచ్చినట్లు చెప్పారు ఆయన. కేటీఆర్తోనే నా ప్రయాణము, ఎప్పుడూ నేను ఇదే చెబుతా, కేటీఆర్ ఒక ప్రమోషన్ ఉంటుంది, నాకు ప్రమోషన్ ఉంటుంది అని ప్రచారాన్ని మాజీ ఎమ్మెల్యే విష్ణు తోసిపుచ్చారు. ఇదిలా ఉంటే బీఆర్ఎస్ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతుందంటూ కల్వకుంట్ల కవితను ఆ పార్టీ అధినేత కేసీఆర్ పార్టీ నుంచి సస్పెండ్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ పరిణామంతో తీవ్రంగా కలత చెందిన ఆమె పార్టీకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. ఆ ప్రెస్ మీట్లో ఆమె సంచలన ఆరోపణలే చేశారు. వేరే పార్టీలో చేరిన చేరి చేరిక గురించి, సొంత పార్టీ గురించి స్పష్టత ఇవ్వలేదు ఆమె. ఇక నుంచి రాజకీయంగా ఏ కార్యక్రమం చేపట్టినా కేసీఆర్ ఫోటోతోనే ముందుకు సాగుతానని ఆమె ప్రకటించడం అన్నది గమనార్హం.